జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం 12 రాసుల వారికి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అందులో ఉన్న నక్షత్రాది దేవతలు ఎవరు, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారు ఏ దేవతను ఆరాధించాలి, ఆ రాశి యొక్క అనుకూలతలు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి, చెడు దశల నుంచి తప్పించుకోవడానికి ఏ దేవతను ఉపాసించాలి అనేది మనం చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కన్యారాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క శరీర లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ రాశి భూతత్వ రాశి మరియు ఉభయ రాశి. దీనికి అధిపతి బుధుడు. ఈ లగ్నంలో పుట్టినవారు సన్నగా పొడవైన శరీరం, నల్లని వెంట్రుకలు, దట్టమైన కనుబొమ్మలు, సన్నని గొంతు, వేగవంతమైన నడక, పాము పొట్ట, సూటిగా ఉండే ముక్కు, అసలు వయసు కంటే ఎక్కువగా కనబడేవారు, పెద్ద నుదురు కలిగిన వారుగా ఉంటారు. కాంతివంతమైన కళ్ళు, లేత పెదవులు ఈ కన్యారాశి వారి యొక్క లక్షణాలు. ఇక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఈ లగ్నంలో ఉన్నవారు ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన, తార్కికంగా ఆలోచించే నేర్పు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తన ప్రతిభను నలుగురికి తెలియజేయడంలో బలహీనులుగా ఉంటారు. వీరికి భవిష్యత్తును ముందుగా ఊహించే నేర్పు అనేది ఉంటుంది. ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచిస్తారు. సందడి భరించలేని తనం, అంటే నిశ్శబ్దంగా ఉంటారు. ఒంటరితనంపై ఇష్టత కలిగి ఉంటారు. పనిచేయడంలో ఎప్పుడూ ఇష్టత అనేది చూపిస్తుంటారు. మేధావులు, ఆశాధికం, జాలి అనేది ఉంటుంది. సందేహ బుద్ధి, ఉదార స్వభావం కలిగి ఉంటారు. ధైర్యం, కోపం, ప్రేమ ఎక్కువైనా కానీ అది ఎక్కువ సేపు అనేది ఉండదు. అన్నీ ఎక్కువగానే ఉంటుంది కానీ అవి తాత్కాలికం మాత్రమే. మనసు చురుకుగా ఉంటుంది. ఇక వ్యక్తిత్వానికి వస్తే, ఈ రాశిలో పుట్టిన వారు ధనవంతులు కావాలనే కోరిక, సాంప్రదాయాలపై మక్కువ, ఆధునికతను అన్వయించుకోగలిగిన మనస్తత్వం, చక్కటి ఆలోచనలు, కష్టించే నైవం ఉంటుంది. ఇతరులలో తప్పులను పట్టుకోవడంలో సిద్ధహస్తులుగా ఉంటారు. డబ్బులు ఖర్చు చేయడంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. అన్ని విషయాలను తెలుసుకోవాలనే నైజం వీరి ప్రధాన లక్ష్యంగా చెప్పవచ్చు. కొంత స్వార్థ బుద్ధి ఉన్న అది పైకి కనిపించనివ్వరు. కుటుంబ జీవితం సాఫీగానే నడుచుకుంటారు. కుటుంబ సభ్యులపై గల ప్రేమను బయటకు వ్యక్తం అనేది అసలు చేయరు. కోరికలే అనర్థాలకు మూలం అనే ఉద్దేశంతో ఉంటారు.
సైన్స్ సంబంధమైన విద్యలపై, ఆహార నియంత్రణ వంటి విషయాలలో ఆసక్తి కలిగి ఉంటారు. సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటుంది. అన్ని విషయాలు తెలిసిన వారైనా కూడా వాటిని బయటకు తెలియజేయడంలో వెనుకంజ వేస్తారు. ఈ కారణంగా వీరు జనాలకు దూరంగా ఉంటారు. ఎక్కువ మందితో ఒక్కసారి మాట్లాడడానికి ఇష్టపడరు. సాధారణంగా వీరికి మిత్రులు తక్కువగానే ఉంటారు. ఏదో పుస్తకం చదువుతూ, ఏదో నేర్చుకుంటూ కాలం గడపడానికి ఇష్టపడతారు. జీవితంలో ఏవైనా ఎదురు దెబ్బలు తగిలితే వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారే కానీ బేలగా మారరు. ఎవరి సహాయం కోసం కూడా వీరు ఎదురు చూడరు. ఈ రాశి వారికి ఉన్న మరొక లక్షణం తమకు చాలా విషయాలు తెలుసు అనే లక్షణం తమకు తామే ఊహించుకుంటారు. మిగిలిన వారు తమ భావాన్ని సరిగా అర్థం చేసుకోలేదు అని అనుకుంటారు. వీరు శారీరకంగా చేసే పనులు లేదా సున్నితమైన దృష్టితో నైపుణ్యంతో చేసిన పనులను ఇష్టపడతారు. పరిశోధకులుగా ఈ రాశి వారు మిగిలిన వారి కంటే నైపుణ్యం, జ్ఞానం కలిగి ఉంటారు. తమ గురించి తాము విశేషమైన జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే సాధారణంగా KANYA రాశి వారు చక్కని ఆరోగ్యవంతులై పూర్ణ ఆయుర్దాయవంతులై ఉంటారు. వృద్ధాప్యంలో జాగ్రత్తలు తీసుకుంటారు. నరాలు, ఉదర వ్యవస్థ అత్యంత సున్నితమైనది. కానీ వీరు ఆహార విషయంలో కొంచెం కాలాన్ని పాటించాలి, అంటే టైం ప్రకారం భోజనం చేయాలి. కాలేయంలో రాళ్ల సమస్యలు ఉండవచ్చు. ఏదేమైనా విశ్రాంతి, ప్రశాంతత వాతావరణం వీరిని సగం అనారోగ్య సమస్యల నుంచి బయటకు పడేస్తాయని చెప్పవచ్చును. ఆర్థిక స్థితి. ఈ రాశి వారు సాధారణంగా కష్టించే పని చేసే నైజం మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువస్తుంది. అయితే డబ్బు విషయంలో జాగ్రత్త చాలా అవసరం. పెట్టుబడులపై వచ్చే లాభాలు తక్కువగా ఉంటాయి. జాతకంలో ప్రత్యేకమైన రాజయోగాలు లేకపోతే ఆర్థిక స్థితి సాధారణంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారి యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు, పాజిటివ్నెస్ అండ్ నెగిటివ్నెస్ గురించి ఆలోచిస్తే అనుకూలతలు ఏంటి? ఖచ్చితత్వంగా మాట్లాడతారు, తెలివితేటలు బాగానే ఉంటాయి, ఆచరణాత్మకమైన విశ్లేషాత్మకమైన ఆలోచనలు ఉంటాయి. వీరు నమ్మదగిన వారు, నమ్రత కలిగి ఉంటారు. ఇక ఉన్నది నెగిటివ్నెస్ ఏంటంటే అతి విమర్శ, ఇతరులను విమర్శించడంలో ముందుంటారు. వీరిని మెప్పించడం చాలా కష్టం. మెతకతనం అనేది ఉంటుంది. అనవసరమైన విషయాల్లో కాఠిన్యత ఉంటుంది. సాంప్రదాయవాదులుగా ఉంటారు. ఒక్కోసారి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
ఇక నక్షత్రాల విషయానికి వస్తే ఇందులో ఉన్న నక్షత్రాలు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు. మనం ఇప్పుడు హస్త నక్షత్రం గురించి తెలుసుకుందాం. హస్త నక్షత్రం దీనికి గ్రహదేవత ఎవరంటే చంద్రుడు. నక్షత్ర అధిదేవత సూర్య భగవానుడు, అంటే ఆదిదైవము సూర్య భగవానుడు, గ్రహాల అయితే చంద్రుడు. నక్షత్ర యోని దున్న, శత్రుయోని గుర్రము, అశ్విని శతభిష నక్షత్రాలు. అంటే ఈ హస్త నక్షత్రం వారికి అశ్విని శతభిష నక్షత్రం వాళ్ళతోని వివాహం అనేది చేయకూడదు. ఈ నక్షత్రానికి వృక్షం ఏంటంటే ప్లక్షము వృక్షం, అంటే కుంకుడు వృక్షం. మిత్రగ్రహము రవి శుక్ర. నక్షత్ర రాశ్యాధిపతి శత్రుగ్రహం ఏంటంటే చంద్రుడు. వీరు చేయాల్సిన నక్షత్ర దానం వెండి దానం చేయాలి. వర్షరాశులు వీరికి హస్త నక్షత్రం కన్యలో ఉంది కాబట్టి కన్యా రాశి వారికి మిథునం మీనం అనేది చాలా వర్షరాశులు అనుకూలం. ఏదంటే వివాహ విషయంలో వీరితోని వివాహం అనేది చేయవచ్చు. అదృష్టమైన వారము సోమవారము. అదృష్ట రత్నము హస్త నక్షత్రం కాబట్టి దీనికి అధిపతి చంద్రుడు. ముత్యం అనేది చాలా అనుకూలమైనది. వీరు ధరించాల్సిన వస్త్రాలు ఏ రంగు అంటే తెలుపు రంగు. లక్కీ నెంబర్ 2, 11, 20, 29 తేదీలు. వీరికి వేద నక్షత్రం అంటే శతభిష నక్షత్రం వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షం అంటే ఈ నక్షత్రం వారికి మద్ది, ముష్టి, గానుగ, మామిడి ఇవి శత్రు వృక్షాలు. వీరు ఈ వృక్షాలు మాత్రం ఇంట్లో పెంచుకోకూడదు. అదృష్ట తేదీలు 1, 10, 19, 28, 3, 12, 21, 35, 14, 23, 7, 25, 2, 11, 20, 29 ఇవి లక్కీ నెంబర్స్. అదృష్ట వారాలు సోమ, బుధ, గురువారాలు. ఇవి పై తేదీలతో కలిసి ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదృష్ట సంవత్సరాలు 2, 11, 20, 29, 38, 47, 56, 65 సంవత్సరాలలో వీరికి మంచి జరుగుతుంది. ఈ సంవత్సరాల వారికి మంచి జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇంకా హస్త నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ వస్తే వీరికి దిక్కులలో ఉత్తరం అనేది చాలా మంచిది. అదృష్ట సంఖ్యలు 2, 11, 20, 29. అదృష్ట రత్నాలు ముత్యం, వజ్రం. అధిదేవత రీత్యా వజ్రం ధరించినప్పటికీ మనసు మీద ప్రభావం చూపించే తెలుపు రంగు ముత్యాన్ని ఈ నక్షత్ర జాతకులు ధరించడం అనేది చాలా శ్రేష్టం అనేది చెప్పడం జరిగింది. 5.5 క్యారెట్ల ముత్యం బుధవారం రోజున పుష్యమి నక్షత్రం లేదా అమృత యోగ గడియల్లో ఉదయం 5:30 పూర్వం చిటికన వేలుకు ధరించడం శ్రేష్టము. మూన్ స్టోన్ ధారణ అనేది ద్వితీయ పక్షంలో ధరిస్తే చాలా మంచిది. వీరికి చెప్పిన ఇష్టదేవత ఆరాధన అయితే అష్టానక్షత్రం వాళ్ళు ఏ దేవతను పూజిస్తే మేలు కలుగుతుంది అంటే గణపతి, లక్ష్మీదేవి, ఇంద్రకృత లక్ష్మీ కవచం కానీ అష్టలక్ష్మీ మంత్రాలు కానీ పఠించండి, పఠిస్తే మంచిది. రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో అన్నవరం ఆలయాన్ని దర్శించడం, కాణీపాకాన్ని ధరించడం అనేది చాలా మంచిది. వీరు హస్తా నక్షత్రం వారు హస్తా నక్షత్రం వారినితో వివాహం అనేది అసలు చేసుకోకూడదు. అశ్విని, మఖ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల్లో జన్మించిన పురుషులకు తప్ప ఇతర నక్షత్ర జాతకులతో వివాహం అనేది ఉత్తమం. అంటే ఈ నక్షత్రాలతో కాకుండా మిగతా వాళ్ళతో చేసుకోమంటున్నాడు. అంటే అశ్విని, మగ, మూల, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు జన్మించే పురుషులను కాకుండా మిగతా నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వారితో వివాహం జరిగితే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అదృష్ట వారాలు శుక్రవారం, సోమవారం చాలా మంచిది. ఈ వారాలలో ఉపవాసం ఉంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మిశ్రమ రుచులు ప్రధానంగా తీపి అనేది వీరు ఇష్టపడతారు. సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులతో వండిన కూరలు, ఇతర శాఖ పదార్థాలు వీరు చాలా రుచిగా తింటారు. అందంగా అలంకరించబడిన కొసరి కొసరి వడ్డించిన ఆహార పదార్థాలు ఆరగించే వీరికి ఇతరులను అనుకరించడం అస్సలు నచ్చదు. ఇక దుస్తుల విషయానికి వస్తే ఈ నక్షత్ర జాతకులకు యూనిఫామ్ దుస్తులు, సరైన మ్యాచింగ్ దుస్తులు, కుదిరే దుస్తులు మాత్రమే నప్పుతాయి. తెలుపు రంగు కలిసి వస్తుంది. చంద్రబుధుల స్వస్థాన జన్మ సంబంధ ప్రభావం చేత జాతకునకు ద్వికలత్ర యోగం తటస్థించిన వారిని నిభాయించుకురాగల తత్వం అనేది వీరికి ఉంటుంది. వ్యాధుల బెడద అంతగా లేని ఆరోగ్యమైన ప్రకృతి వీరిదంటే ఇది వీరికి అసలు రోగాలు అనేవి ఎక్కువగా రావు.
వీరు మద్యాన్ని మాంసాన్ని వర్జిస్తే మంచిది. దైవభక్తి కలవారవుతారు. సుఖభోగాలు తేలిగ్గా పొందగలరు. రాజవర్గంతో మైత్రి అనేది ఉంటుంది. అంటే ఉన్నతమైన వారితో ఎక్కువగా మైత్రి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ కన్యారాశి వారికి యువరాజుగా పిలుస్తారు వీరు. అంటే ఎక్కువ పై అధికారులతో స్నేహ సంబంధాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇక వేదాల విషయానికి వస్తే అశ్విని, భరణి, మఘ, పుబ్బ, స్వాతి, మూల, శతభిషం నక్షత్రాలు హస్తకు శత్రుస్థానంలో ఉన్నందున వేదలు. ఈ నక్షత్రాల వారితో వీరికి ఏ విధమైన సంబంధమైన బాంధవ్యాలు పనికిరావంటే వీరు ఈ నక్షత్రం వారికి తో వివాహ సంబంధాలు అనేవి పెట్టుకోకూడదు. నివారణకు రెమెడీలు: బుధగ్రహ ప్రతికూలతల నివారణకు గాను గోవుకు పెసలు సమర్పించండి. ముత్తైదులకు పుష్పము, ఫలం తాంబూలంగా ఇవ్వండి. వీరు జపించాల్సిన మంత్రం ఓం హాం క్రీం జిం గ్రహనాదాయ బుధాయ స్వాహ అనే ఒక మంత్రాన్ని జపించడం ద్వారా మంచి ఫలితాలు వీరు పొందుతారు. తర్వాత కన్యారాశిలో ఉన్న మరి ఒక నక్షత్రం చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాలు ఉన్నాయి. అంటే 2 పాదాలు, 1, 2 పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. మిగతా పాదాలు అంటే 3, 4 పాదాలు తులరాశిలోకి వస్తాయి. కాబట్టి చిత్తా నక్షత్రం వారి యొక్క లక్షణాలు గమనిస్తే ఈ చిత్తా నక్షత్రానికి కుజుడు గ్రహాది దేవత. నక్షత్ర దేవత ఎవరు? త్వష్టాదేవత, త్వష్ట. నక్షత్ర యోని పులి. నక్షత్రానికి శత్రుయోని ఏంటంటే గోవు. అంటే విశాఖ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు వీరికి. అంటే చిత్తా నక్షత్రం వారికి విశాఖతోని కానీ ఉత్తరాభాద్ర నక్షత్రంతో వారితో కానీ వివాహం అనేది చేయకూడదు. ఈ నక్షత్రానికి వృక్షం ఏంటంటే బిల్వ వృక్షం. అంటే ఈ ఎందుకు చెప్తున్నారంటే వీరు ఈ బిల్వ వృక్షానికి ప్రదక్షిణ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. నక్షత్ర రాశాధిపతి యొక్క మిత్రగ్రహం కన్యకు రవి శుక్రులు, మిగతా రెండు పాదాలు తులరాశిలో పడుతున్నాయి కాబట్టి తులకైతే బుధ శని గ్రహాలు. నక్షత్ర రాశాధిపతి యొక్క శత్రుగ్రహాలు కన్యకైతే చంద్ర, తులకైతే రవి చంద్రులు. ఈ చిత్తా నక్షత్రం వారు చేయవలసిన దానము వెండి. నక్షత్రరీత్యా అదృష్టవారము మంగళవారం. నక్షత్రరీత్యా అదృష్టమైన దిశ దక్షిణ దిక్కు. వీరు ధరించవలసిన రత్నము పగడం. ధరించవలసిన దుస్తువులు మిరప పండు రంగు అంటే ఎరుపు రంగు. లక్కీ నెంబరు 9, 18, 27 తేదీలు. దీన్ని మృదు నక్షత్రము అని అంటారు. వేద నక్షత్రాలు ధనిష్ట మృగశిర నక్షత్రాలతో వారితో కూడా వీరికి ఎలాంటి వివాహ సంబంధాలు పెట్టుకోకూడదు. వేద వృక్షము జమ్మి చండ్ర. శత్రు వృక్షము చండ్ర జమ్మి. అదృష్ట తేదీలు 2, 11, 20, 29, 3, 12, 21, 30, 4, 13, 22, 31, 6, 15, 24, 9, 18, 27. ఇవి అదృష్ట తేదీలు. అదృష్ట వారాలు మంగళ బుధ శనివారాలు పై తేదీలతో కలిసి ఉండుట చాలా మేలు. ఇక అదృష్ట సంవత్సరానికి వస్తే 9వ సంవత్సరం కానీ, 18వ సంవత్సరం కానీ, 27 కానీ, 36 కానీ, 45 కానీ, 54, 63, 72 సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలు. అంటే ఈ సంవత్సరాలు భగవంతుడు ఆ యొక్క జాతకులకి మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇంకా లోతుగా పరిశీలిస్తే చిత్తా నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ ఏ విధంగా ఉందంటే, వీరికి అదృష్ట వృక్షము బిల్వ వృక్షం మారేడు. వీరు ధరించాల్సింది అదృష్టరత్నాలు పగడం లేదా పచ్చ. పగడం 7.25 క్యారెట్ రాగి ఉంగరంలో రాగి ఉంగరం లేదా మంగళవారం చిటికన వేలుకు ధరించాలి. రాగి ఉంగరంలో మంగళవారం చిటికన వేలుకు ధరించాలి. రాశిరీత్యా పచ్చ ధరించాలంటే బుధవారం సర్వసిద్ధి యోగం అనేది శ్రేష్టము. 5 కానీ 4 క్యారెట్లు కనీసం అనే ఉండాలి. ప్రత్యామ్నాయాలుగా అది ధరించలేని వారు టోపాజ్, ఎల్లో, సఫైర్ అనే ఉంగరాలను కూడా వీరు ధరించవచ్చు.
అయితే చిత్తా నక్షత్రం వారు ఆరాధించవలసిన దేవత ఎవరు? ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం, సుందరాకాండ పారాయణ చేసుకోవడం, ఆంజనేయ స్వామికి సంబంధించిన అన్ని స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, విశ్వకర్మ త్వష్ట ఇష్టదేవతగా ఆరాధించవచ్చు. విశ్వకర్మకు చెందిన స్తోత్రాలు కూడా పారాయణం చేసుకోవచ్చు. ఉత్తమమైన వివాహం. వధూవరులిద్దరిది ఏక నక్షత్రమే అయితే వివాహానికి అని పనికిరాదు. అంటే ఇద్దరు కూడా చిత్తా నక్షత్రం అయితే మాత్రం పనికిరాదు. పుష్యమి, ఉత్తర హస్త, అనురాధ, స్వాతి, శతభిషం, శ్రవణం, మఖ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులతో వీరికి వివాహం చేసుకోవచ్చు, మంచిదే. మంగళవారం, శుక్రవారం, శనివారం వీరికి అస్సలు కలిసి రాదు. మంగళవారం, శుక్రవారం, శనివారంలో అసలు చిత్తా నక్షత్రం వారికి బాగుండదు. పులుపు రుచిగల పదార్థాలు, జాతికి చెందిన ఫలాలు, అంటే ఈ జాతికి చెందినవి, పుల్లని మజ్జిగ, పెరుగు వీరికి అభిరుచి. కానీ 40 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి వీటిని విసర్జించారు. అంటే ఆ 40 సంవత్సరాల వరకు వీళ్ళు ఇవి వాడచ్చు భోజనాలు, ఆహార పదార్థాలు. కానీ 40 సంవత్సరాల తర్వాత వీటిని విసర్జిస్తే మంచిది. వీరికి ఇతరులకు తినిపించే గుణమే అధికం. తాము అంతగా ఆహారాన్ని గురించి పట్టించుకోరు. కానీ ఆహారం పద్ధతిగా వడ్డించారా లేదా అని చూసుకుంటూ ఉంటారు. వివిధ సందర్భాల్లో కూడా పనికొచ్చేలా చిత్రకళలతో కూడిన పనితనం అధికంగా ఉండే తెల్లని పల్చని దుస్తులు ధరించడం వీరికి ఉత్తమం. ఈ నక్షత్ర జాతకులకి భార్యా ప్రియత్వం ఎక్కువ, బంధుప్రీతి కూడా అధికంగా ఉండే తత్వం. ఒక్కోసారి ఇవే చిక్కులకు కారణం కాగలవు, జాగ్రత్త వహించాలి. వీరు జీవహింస అసలు చేయకూడదు, భూతదయ చూపాలి. సౌమ్య తారకం, రతిశాస్త్రం, కామకళలో వీరికి ప్రవీణత ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, ధనిష్ట, పూర్వాషాఢ, భరణి, పుబ్బ నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది చేయకూడదు.